Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వాల్సిన రెండు విషయాలు, అవి మన రోజుని ఎంత అద్భుతంగా మారుస్తాయి, మనం ఒక రోజు అద్భుతంగా హ్యాపీగా గడపాలి అంటే ఈ రెండు ఎంత సపోర్ట్ చేస్తాయి అన్న విషయం మీద ఈ వీడియో నేను చేస్తున్నా. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, advance law of attraction నేర్చుకోవాలి, జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా బయటపడి ఆనందంగా అద్భుతమైన జీవితాన్ని పొందాలి అని అనుకునే వాళ్ళు నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మరి మన జీవితాన్ని ప్రభావితం చేసే, మన జీవితాన్ని అద్భుతంగా మనకి అనుకూలంగా మార్చే ఆ రెండు విషయాలు ఏమిటి అంటే, అందులో మొదటిది కృతజ్ఞతాభావం. మనకి కలిగి ఉన్న ప్రతిదానికి కృతజ్ఞత కలిగి ఉండడం, అలాగే మనకి సహాయపడే ప్రతి వస్తువుకి, అది మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఇమీడియట్గా చేసే ఒక బ్రష్ అయినా, ట్రంక్ క్లీనర్ అయినా, లేదంటే మనకి పడుకోవడానికి సహాయపడే బెడ్ అయినా సరే కృతజ్ఞత చెప్పుకోవడం, కృతజ్ఞతాభావం కలిగి ఉండడం ప్రతి వస్తువు పైన చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే నేచర్, ప్రకృతికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది రెగ్యులర్గా అలవాటు చేసుకోవాలి. రెగ్యులర్గా గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం అలవాటు చేసుకుంటే మన యాటిట్యూడ్ మారుతుంది. ఉన్నతంగా ఎదగడానికి, పది మందిలో మనకంటూ ఒక గొప్ప పేరు రావడానికి ఈ గ్రాటిట్యూడ్ అనేది హెల్ప్ అవుతుంది. చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం గ్రాటిట్యూడ్ కలిగి ఉండడం అంటే చాలామంది చేసే తప్పు ఏంటంటే పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకుంటారు, పెట్టుకోవాలి కూడా, అది చాలా ఇంపార్టెంట్. కానీ ఆల్రెడీ వాళ్ళకి కలిగి ఉన్న చిన్న చిన్న వాటికి, అంటే వాళ్ళకి ఆల్రెడీ చాలా యూనివర్స్ ద్వారా ఎన్నో కలిగి ఉంటారు, వాటికి కృతజ్ఞత అనేది లేకుండా టేకెన్ ఫర్ గ్రాంటెడ్ లాగా తీసుకొని వాటికి వైపు గ్రాటిట్యూడ్ చూపించకుండా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి అని కోరుకుంటూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఎన్ని గోల్స్ అయినా పెట్టుకోండి, ఎంత పెద్ద టార్గెట్ అయినా పెట్టుకోండి, తప్పులేదు. కానీ
యూనివర్స్ నుంచి పొందిన ప్రతి చిన్నదానికి
గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం అలవాటు చేసుకోవడం ఉత్తమం.
వాటర్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం, గాలికి గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం, సూర్యునికి గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం, పంచభూతాలు పంచభూతాలకి కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం, పంచభూతాలలో పార్ట్ అయిన గాలి, నీరు, సూర్యుడు, సూర్యరశ్మి, నిప్పు, ఇలా ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం. ప్రకృతి గుర్తుపెట్టుకోండి, ప్రకృతి నేచర్కి ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పుకోవడం చాలామంది చేసే అతి పెద్ద తప్పు. నేచర్, గాలి, నీరు లేకపోతే బతకలేం, కానీ ఏ రోజు కృతజ్ఞతలు చెప్పుకోము. తాగేటప్పుడు, వాటర్ తాగేటప్పుడు, గాలి పీల్చుకునేటప్పుడు వీలున్నంత వరకు thank you, thank you universe, thank you water అని చెప్పుకోవడం అలవాటు చేసుకోండి. ఇలా అలవాటు చేసుకున్న అతి కొద్ది రోజుల్లోనే మీ లైఫ్లో ఎంతో మార్పు చూస్తారు. యూనివర్స్ నియమాల ప్రకారం ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అలవాటుగా మార్చుకోండి. మరి రెండవ పాయింట్కి వస్తే, మరి ఆ రెండవ పాయింట్ ఏంటి అంటే ఫర్గివ్నెస్, అంటే క్షమాగుణం. గుర్తుపెట్టుకోండి, కృతజ్ఞత అనేదానికి ఎంత ప్రయారిటీ ఉంటుందో అలాగే క్షమాగుణం, క్షమించడం. మనల్ని ఒకరు ఏదో అన్నారు కదా అని చెప్పి వాళ్ళని గురించి పదే పదే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నాము అంటే అవతల వ్యక్తికి ఏమి నెగిటివ్ జరుగుతుందో పక్కన పెడితే ముందు మీరు ఆలోచించే నెగిటివ్ ఆలోచన వల్ల మీకనేది, అంటే మీ పాజిటివ్ ఎనర్జీ అనేది వేస్ట్ అవుతుంది అన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని హర్ట్ చేశారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు అంటే క్షమించడం అనేది అలవాటు చేసుకోండి. అది చాలా చాలా మీ గోల్స్ని వేగంగా రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతున్నాయి, ఉపయోగపడుతుంది. అర్థం చేసుకోండి. ఏదో సినిమాలో డైలాగ్ చెప్పినట్టు ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పవాడు అన్నట్టు, మీరు ఎవరి మీదైతే కోపం చూపించాలనుకుంటున్నారో, ఎవరి మీదైతే మీకు కోపం వస్తుందో మిమ్మల్ని హర్ట్ చేసిన వాళ్ళని క్షమించడం అనేది అలవాటు చేసుకోండి వీలున్నంత వరకు. అది మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. Especially law of attraction follow అవ్వాలి. లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతూ జీవితంలో ఎన్నో గోల్స్ పెట్టుకొని వేగంగా రీచ్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు గ్రాటిట్యూడ్, ఫర్గివ్నెస్, కృతజ్ఞతాభావం, క్షమించే గుణం రెండిటిని రెగ్యులర్గా గనక మీరు అలవాటు చేసుకున్నారు అంటే మీ జీవితానికి తిరుగులేదు. ఇలా ప్రతిరోజు అలవాటుగా మార్చుకోండి. మార్చుకున్న తర్వాత అతి కొద్ది రోజుల్లోనే మీ లైఫ్లోకి కనిపించే మార్పులను అబ్జర్వ్ చేయండి. ఎంత అద్భుతంగా ఉంటుందో అర్థం చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి.
ఇక ఈ వీడియో క్లోజ్ చేసే ముందు మరొక్కసారి సింపుల్గా చెప్తున్నా, లైఫ్లో ప్రతిరోజు కృతజ్ఞతాభావం, ఫర్గివ్నెస్ ఈ రెండింటిని అలవాటుగా మార్చుకోండి. కలిగి ఉన్న ప్రతిదానికి కృతజ్ఞత ఉండడం, అలాగే మనకు నచ్చని వ్యక్తులైనా సరే ఫర్గివ్నెస్, క్షమించే గుణాన్ని అలవాటుగా మార్చుకోవడం అనేది మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళడానికి సహాయపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.